Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమున్నాయో ఒకసారి చూద్దాం. సో దాంట్లో ఫస్ట్ వన్ చూసినట్లయితే స్పార్క్ ర్యాంకింగ్లో ఏపీ టాప్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. ఏవైతే మనకి పట్టణ ప్రాంతాలలో పేదరికాన్ని నిర్మూలించినందుకు గాను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి స్పార్క్ వాళ్ళకు అవార్డు ఇవ్వడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి రీజనల్ అంశాలండి, అంటే మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రీజనల్ అంశాలలో భాగంగా వీటిని మనం ఖచ్చితంగా చదువుకోవాలి. అయితే దీంట్లో భాగంగా పట్టణ పేదరిక నిర్మూలనలో దేశంలోని అగ్రస్థానంలో ఏపీ నిలిచిందని చెప్పేసి ఏదైతే మనకి కేరళలో ఒక వర్క్ షాప్ కండక్ట్ చేశారండి. ఈ వర్క్ షాప్లో భాగంగానే ఈ అవార్డుని ఎవరైతే మనకి మోప్మా డైరెక్టర్ విజయలక్ష్మి గారు ఈ అవార్డు అందుకున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏదైతే మనకి గృహ ఏదైతే గృహ పట్టణ జీవనోపాధి మిషన్ అని చెప్పేసి అంటామండి, అదే ఇంగ్లీష్లో అయితే మనము ఏదైతే మనకి ఎన్యుఎల్ఎం అని చెప్పేసి అంటామండి. అంటే మనకి national urban livelihood mission, national urban livelihood mission అని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరానికి ఈ యొక్క systematic progressive and real time ranking అని చెప్పేసి, అంటే దీన్ని మనము షార్ట్ ఫామ్లో స్పార్క్ అని చెప్పేసి అంటామండి. సో దీంట్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచిందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లో రావడం జరిగింది. సో దీని గురించి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో రీజనల్ అంశాల్లో చదువుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పార్క్ అంటే అబ్రివేషన్ ఏంటి, అదేవిధంగా ఇక్కడ మనకి మెప్మా అని చెప్పేసి ఒకటి వచ్చిందండి. మెప్మా అంటే ఏంటి, ఈ టెర్మినాలజీ అంటే ఏంటో తెలుసుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉన్నాం కాబట్టి ఆ సెకండ్ థర్డ్ ప్లేస్లో ఏమున్నాయి, ఏవైతే మన దేశంలో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాలండి, అంటే మున్సిపాలిటీస్ అంటాం చూసారండి, వాటిల్లో మనకి పావర్టీని తగ్గించడం, సో పావర్టీని పూర్తిగా నిర్మూలించడం కోసం అక్కడ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న సేవలకు గాను ఈ యొక్క స్పార్క్ అనే ఒక అవార్డులు ఇస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి స్పార్క్ అంటే మనం చూసినట్లయితే systematic progressive analytical real time ranking అని చెప్పేసి అంటామండి. సో అదే దీన్ని మనం ఖచ్చితంగా ఎలాంటివి కూడా అబ్రివేషన్ మనం బాగా గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి మనకి ఏదైతే systematic progressive analytical real time ranking అంటాము. సో దీంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. So second Kerala, third Tamil Nadu, fourth Jharkhand ఉన్నాయి. టాప్ ఫోర్ ప్లేస్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. అంటే ఏవైతే మనకి పట్టణ ప్రాంతాలలో పేదరికాన్ని నిర్మూలన చేయటంలో విశేషంగా సేవలు అందించినటువంటి గవర్నమెంట్స్ అనమాట. అక్కడ లోకల్ రాష్ట్రాలు, ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పట్టణ ప్రాంతాలలో పేదరికాన్ని తగ్గించడంలో భాగంగా విశేష సేవ చేస్తే ఈ అవార్డు ఇస్తారు. First Andhra Pradesh, second Kerala, third Tamil Nadu, fourth Jharkhand అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మెప్మా అని చెప్పేసి అన్నాం కాబట్టి మెప్మా అంటే అబ్రివేషన్ కూడా అడుగుతూ ఉంటారు. మెప్మా అంటే mission for elimination of poverty in municipal areas అని చెప్పేసి అంటామండి. ఇంకొకసారి చెప్తున్నాను. సో మనకి మెప్మా అంటే Mission for Elimination of Poverty in Municipal Areas అని చెప్పేసి అంటాము. సో దానికి ఎవరైతే హెడ్గా ఉన్నారో డైరెక్టర్గా విజయలక్ష్మి గారి అవార్డు అందుకోవడం జరిగిందనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలండి. అంటే టాప్ ఏవైతే మనకి రాష్ట్రాలు ఉన్నాయో ఈ నాలుగు రాష్ట్రాలు మనం ఖచ్చితంగా ఆంధ్ర, కేరళ, తమిళనాడు, జార్ఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఏదైతే మనకి పట్టణ ప్రాంతాలలో పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పేసి Deen Dayal Upadhyaya Deen Dayal Upadhyaya National Urban Livelihood Mission అనే ఒక స్కీమ్ని సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుందండి. సో ఆ స్కీమ్ని సక్సెస్ఫుల్గా రన్ చేసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. ఇదే కాదండి, ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకున్నట్లయితే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో వార్తల్లోకి రావడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు. ఇక్కడ మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే సో కొన్ని ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి సంఘటనలు ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. అవన్నీ మనం ప్రీవియస్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నవే. ఇప్పుడు మరోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఇంకొకసారి మీకు రివిజన్ అవుతూ ఉంటుంది, ఖచ్చితంగా రివిజన్ అయినట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ మనం ఇటీవల కాలంలో చూసినట్లయితే బయో ఇథనాల్ ప్లాంట్స్ పెడుతున్నాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకసారి వార్తల్లో రావడం జరిగిందండి. గత వీడియోలో మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఆంధ్రప్రదేశ్లో బయో ఇథనాల్ ప్లాంట్స్ని విజయనగరం జిల్లా దగ్గర కొండవలస దగ్గర కానివ్వండి, అదేవిధంగా కృష్ణా జిల్లా ఎల్లవల్లి దగ్గర, సో మనకి కృష్ణా జిల్లా ఎల్లవల్లి, విజయనగరం జిల్లా కొండవలస దగ్గర ఈ రెండు ప్రాంతాలలో బయో ఇథనాల్ ప్లాంట్లు పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అని చెప్పేసి మనం ఇటీవల కాలంలో డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా జలజీవన్ అవార్డ్స్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి, ఫోర్త్ నాలుగవ జాతీయ జల అవార్డ్స్ అని చెప్పేసి దాంట్లో ఆంధ్రప్రదేశ్, బీహార్ మూడవ స్థానాన్ని పంచుకున్నాయని చెప్పేసి ఇటీవల కాలంలో వార్తల్లో రావడం జరిగింది. అదేవిధంగా ఆత్రేయపురం పూతరేకులు అని చెప్పేసి దానికి రీ ఇటీవల కాలంలో జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగిందండి. ఆత్రేయపురం పూతరేకులకి ఇటీవల కాలంలో జియోగ్రఫికల్ ఇండికేషన్ జిఐ ట్యాగ్ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ వార్తల్లో నిలవడం జరిగిందండి ఆత్రేయపురం ఉంటుందో. అదేవిధంగా ఇక్కడ మన ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఫిషనరీస్ యూనివర్సిటీస్ అని చెప్పేసి పశ్చిమ గోదావరి జిల్లాలోనే మనకి నరసాపురం దగ్గర ఫిషనరీస్ యూనివర్సిటీ అని చెప్పేసి ఇటీవల కాలంలో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో తొలిసారిగా ఒక సహకార డైరీని అనంతపురం జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే మనకి పశు జెనరిక్ మెడికల్ షాప్ అని చెప్పేసి విజయవాడలో ప్రారంభించడం జరిగింది. ఏదైతే మనకి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అనేది ఎగ్ ప్రొడక్షన్లో మొట్టమొదటి స్థానంలో ఉందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఏదైతే పశు సంవర్ధక శాఖ మంత్రి వారు ఉంటారో సో వాళ్ళు రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి ఒక రిపోర్ట్ బయటికి రావడం జరిగింది. దాంట్లో ఎగ్ ప్రొడక్షన్లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని, మిల్క్ ప్రొడక్షన్లో ఐదవ స్థానంలో ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం జలజీవన్ మిషన్, సో మీ అందరికీ తెలిసిందేనండి, జలజీవన్ మిషన్ అని చెప్పేసి హర్ఘర్ జల్ అని అంటాము. సో ఆ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఆంధ్రప్రదేశ్ అనేది పద్దెనిమిదవ స్థానంలో నిలిచిందని చెప్పేసి, మొదటి స్థానంలో గోవా ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం అద్దంకి నార్కెట్పల్లి ఒక నేషనల్ హైవేకి మనకి కాసు బ్రహ్మానంద రెడ్డిగా పేరు మార్చడం జరిగింది, ఆ యొక్క నేషనల్ హైవే పేరు అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ స్వేచ్ఛ అని చెప్పేసి స్వేచ్ఛ ఆపరేషన్ స్వేచ్ఛ టూ అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం అండి, సిఐడి వాళ్ళు అండి. సో మనకి సిఐడి డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపరేషన్ స్వేచ్ఛ అని చెప్పేసి ఎవరైతే వీధి పిల్లలు ఉంటారో సో వీళ్ళని సో అనాథ శరణానికి కానివ్వండి, అదేవిధంగా ఏదైతే చిల్డ్రన్ వెల్ఫేర్ సొసైటీకి పంపించడం కానివ్వండి, వాళ్ళ తల్లిదండ్రులకి పంపించడం కానివ్వండి, వాళ్ళ దగ్గరికి పంపించడం కానివ్వండి, ఇలాంటి కార్యక్రమాన్ని ఆపరేషన్ స్వేచ్ఛ టూ అని చెప్పేసి ప్రారంభించడం జరిగిందని చెప్పేసి ఆపరేషన్ స్వేచ్ఛ వన్లో భాగంగా మూడు వందల ఇరవై ఆరు మంది పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరకు కానివ్వండి, సంరక్షణ గృహాలకు తరలించారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే హెల్త్ ఐడీస్ అండి, మనం మీ అందరికీ తెలిసిందే ఆరోగ్యశ్రీలో భాగంగా అభీమ్ అని చెప్పేసి ఏదైతే మనకి అభీమ్ అని చెప్పేసి Ayushman Bharat digital health mission అని చెప్పేసి దాంట్లో భాగంగా హెల్త్ ఐడీలు ఇష్యూ చేస్తున్నారండి. అట్లా మొట్టమొదటిసారిగా అంటే ఎక్కువగా హెల్త్ ఇష్యూలు ఐడీలు చేసిన రాష్ట్రాల్లో మధ్యప్రదేశ్ మొదటి స్థానంలో ఉందని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇటీవల కాలంలోనే మనం ఏదైతే మనకి ఈ యొక్క జల్ జీవన్ మిషన్ కానివ్వండి, అదేవిధంగా దీంతో పాటుగా ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఏదైతే వ్యూ పాయింట్ ఉంటుందో విశాఖపట్నంలో దాన్ని వైఎస్ఆర్ వ్యూ పాయింట్గా పేరు మార్చడం జరిగిందని చెప్పేసి, సో ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్ మీ ప్రెస్ అకాడమీని ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీగా పేరు మార్చారని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంఘానికి అంటే ఫినాన్స్ కమిషన్కి రత్న కుమారి గారు ఒక ఆమె రావడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ పరివర్తన అని చెప్పేసి గంజాయి సాగు, అక్రమ రవాణా కానీ నిల్వలు కానీ సో ఏవైతే వీటన్నింటినీ తొలి తీసేయాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వ పోలీసు వారు ఆపరేషన్ పరివర్తన అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరు టూ టూరిస్ట్ పోలీస్ స్టేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇరవై ఆరు టూరిస్ట్ పోలీస్ స్టేషన్ కూడా ప్రారంభించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇవన్నీ ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి సంఘటనలని ఇవన్నీ మనం డిస్కస్ చేశాం, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను. సో ఇలాంటివి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో రీజనల్ అంశాలు అనే పాయింట్ ఆఫ్ లో మనం చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే ఇటీవల కాలంలో మనం ఏదైనా ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఇటీవల కాలంలో మన ముఖ్యమంత్రి గారు ఏదైతే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటుందో ఈ యొక్క విజయనగరం జిల్లాలో ఉంటుందండి, సో దాన్ని ప్రారంభించడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా మూలపేట ఎయిర్పోర్ట్ అని చెప్పేసి శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది, దానికి శంకుస్థాపన చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. ఇలాంటివి కూడా మనం ఎకానమీ పాయింట్ ఆఫ్ లో లింక్ చేసుకొని చదవాల్సినటువంటి అంశాలు. సో అందువల్ల మరోసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరోసారి వార్తల్లోకి వచ్చింది. ఏదైతే మనకి అర్బన్ ఏదైతే నేషనల్ అర్బన్ లైవ్లీహుడ్ మిషన్ అని చెప్పేసి ఏదైతే పట్టణ ప్రాంతాలలో ఈ యొక్క పేదరికాన్ని నిర్మూలించాలనే కార్యక్రమంలో దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ వార్తల్లోకి మరోసారి వచ్చింది. ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా లింక్ చేసుకొని చదవాల్సినటువంటి అంశాలు. ఖచ్చితంగా ఇలాంటి వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు మంచి మంచి కంటెంట్ అందించడం జరుగుతుందండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వైఎస్ఆర్ జిల్లాను వరించిన సాహిత్య అకాడమీ అవార్డులు అని చెప్పేసి వైఎస్ఆర్ జిల్లా మరోసారి వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా మనకి కేంద్ర సాహిత్య అకాడమీ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. మీ అందరికీ తెలిసిందే కేంద్ర సాహిత్య అకాడమీ అని చెప్పేసి ఢిల్లీలో ఉంటుందండి. సో దీనికి సంబంధించి ఏవైతే మనకి యువ బాల పురస్కారాలు అని చెప్పేసి టూ కేటగిరీస్లో ఇస్తారండి. ఏవైతే మనకి వివిధ భాషల్లో చిరుకథలు కానీ, కవిత్వం కానీ, నాటకాలు కానివ్వండి, విమర్శ గ్రంథాలు కానివ్వండి, సో ఇలాంటివి రాసినటువంటి వ్యక్తులకు, రచయితలకు ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారనమాట. సో దీనికి సంబంధించి సో మనకి దేశవ్యాప్తంగా వివిధ భాషలకు చెందిన బాల సాహిత్యానికి సంబంధించిన ఇరవై రెండు మందికి యువ పురస్కారాలకు ఇరవై మందిని ఎంపిక చేయడం జరిగిందని చెప్పేసి ఇటీవల కాలంలో జరిగింది. అంటే బాల సాహిత్యంలో ఇరవై రెండు మందిని, యువ పురస్కారాలకు ఇరవై మందిని, ఇరవై రెండు ఇరవై మందిని అండి సో చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఓవరాల్గా మొత్తం ఇరవై రెండు భాషల్లో అండి, అంటే రాజ్యాంగం గుర్తించిన ఏవైతే మనకి షెడ్యూల్ ఎయిట్లో ఉంటుందో వాటిలో ఇరవై రెండు భాషలు ఉంటాయి. సో వాటిల్లో వివిధ సేవలు చేసినటువంటి వ్యక్తులు కండి, దాంట్లో కవితలు కానివ్వండి, సాహిత్యం కానివ్వండి, విమర్శనాత్మక గ్రంథాలు కానివ్వండి, సంపుటికాలు కానివ్వండి, ఇలా రాసిన వ్యక్తులకి ఈ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. మన ఆంధ్రప్రదేశ్ నుంచి వైఎస్ఆర్ జిల్లా అండి. ఇద్దరు కూడా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులే, ఇద్దరికి ఇవ్వడం జరిగింది. రీజనల్ అంశాల్లో ఖచ్చితంగా వీళ్ళ పేర్లు మనం బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా సుధామూర్తి గారు అని చెప్పేసి ఆమెకు కూడా ఒక అవార్డు దీంట్లో భాగంగా ఇవ్వడం జరిగిందండి ఇంగ్లీష్ కేటగిరీలో. ఇక్కడ మనం చూసినట్లయితే పర్టికులర్గా సో మన ఆంధ్రాలో చూసుకున్నట్లయితే అంటే మన తెలుగు ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో వీళ్ళిద్దరు మాత్రమే ఎన్నుకోవడం జరిగిందండి. సో ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు ఒక ఆయన పేరు ఏదైతే మనము తక్కెడశల జానకి, ఇతను వచ్చేసరికి తక్కెడశల జానకి అంటే ఇతను వచ్చేసరికి డీకే చదువుల బాబు అని చెప్పేసి అతని పేరండి. వీళ్ళిద్దరు కూడా వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తులే. సో వీళ్ళిద్దరికి ఈ పురస్కారం రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మనకి యువ పురస్కారం అని చెప్పేసి తక్కెడశల జాని అని చెప్పేసి ఇదిగోండి ఇతను ఏదైతే మనకి తక్కెడశల జాని అని చెప్పేసి ఇతను ఇతను రచించిన గ్రంథము మనము వివేచని అనే ఒక విమర్శనాత్మక గ్రంథాన్ని రచించాడు. అందువల్ల ఈ యొక్క యువ పురస్కారానికి ఇతను ఎన్నుకోవడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఈ యొక్క బాల పురస్కారం అని చెప్పేసి ఈ కేటగిరీలో చూసినట్లయితే డీకే చదువుల బాబు అండి. సో ఇతను డీకే చదువుల బాబు, ఇతనికి ఏదైతే మనకి ఈ యొక్క కథల పుస్తకం అండి వజ్రాల వాన, ఏ వాన, వజ్రాల వాన అనే ఒక సంపుటిగా ఒక చిన్న కథల లాంటి ఒక పుస్తకాన్ని రచించాడండి. అందువల్ల ఇతనికి బాల పురస్కారం రావడం జరిగింది, గుర్తుంచుకోవాలి. సో బాల పురస్కారం అయితేనేమో చదువుల బాబుకు వచ్చింది వజ్రాల వాన అనే పుస్తకానికి గాను. అదేవిధంగా యువ పురస్కారం అయితే మాత్రము తక్కెడశల జానకి రావడం జరిగింది వివేచన అనే ఒక గ్రంథానికి గాను. వీళ్ళ పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా ఏదైతే మనకి సుధామూర్తి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి. ఏదైతే మనకి ఇన్ఫోసిస్ అధినేత ఎవరైతే ఉన్నారో మనకి వాళ్ళ యొక్క భార్య ఈమె. సో ఏదైతే మనకి సుధామూర్తి గారు అని చెప్పేసి ఉన్నారండి, ఈ యొక్క సుధామూర్తి గారికి కూడా అండి. సో మనకి సుధామూర్తి గారు ఇంగ్లీష్లో ఒక బుక్ను రచించారండి. సో ఒక బుక్ను రచించారు, అందుకు కానీ ఈమెకి రావడం జరిగిందండి. గ్రాండ్ పేరెంట్స్, సో మనకి గ్రాండ్ పేరెంట్స్ బ్యాక్స్ స్టోరీస్ అని చెప్పేసి స్టోరీస్ అని చెప్పేసి ఒక బుక్ రచించారండి. ఆమెకు కూడా సో దీనికి సంబంధించి ఏదైతే మనకి బాల సాహిత్యానికి సంబంధించిన కేటగిరీలో ఇంగ్లీష్లో రచించారండి, దానికి రావడం జరిగింది. అంటే ఇంగ్లీష్ కేటగిరీలో రచించడం జరిగింది. సో ఈ యొక్క బాల సాహిత్యానికి సంబంధించినటువంటి సో ఈమెకండి ఏదైతే మీకు సుధామూర్తి గారు ఉన్నారో ఈమె the mother I never knew అనే ఒక పుస్తకాన్ని కూడా రచించారన్న సంగతి మనం ప్రీవియస్లో డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఆమె రచించిన ఒక బుక్ అండి. ssc ఎగ్జామ్లో చాలా సందర్భాల్లో అడిగి అడిగిన సందర్భాలు ఉన్నాయి. The mother I never knew అనే బుక్ను రచించింది ఎవరంటే సుధామూర్తి గారు. ఇటీవల కాలంలో సుధామూర్తి గారికి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి పద్మభూషణ్ అవార్డు కూడా రావడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఏమేమని ఏదైతే మనకి యూకే పిఎం అన్నారో రిషి సునక్ గారు అన్నారో వాళ్ళ అత్తగారేనండి. సో ఇవన్నీ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా దీనికి సంబంధించి యువ పురస్కారం కానివ్వండి, బాల పురస్కారానికి కానివ్వండి, దీనికి యాభై వేల రూపాయలు క్యాష్ ప్రైజ్గా ఉంటుంది. యాభై వేల రూపాయలు క్యాష్ ప్రైజ్గా ఉంటుందనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. This is all about so మనకి సాహిత్య అకాడమీ అవార్డ్స్ వైఎస్ఆర్ జిల్లా. సో వైఎస్ఆర్ జిల్లా అని కానీ ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే వైఎస్ఆర్ జిల్లా వార్తల్లోకి రావడం జరిగిందండి. ఏదైతే మనకి పుచలేశ్వర ఆలయం అని చెప్పేసి కాకతీయుల కాలం నాటి కన్స్ట్రక్షన్ చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. అలాంటి ఒక ఆలయం అనేది ఇటీవల కాలంలో వెలుగులోకి వచ్చింది. ఈ యొక్క పుచలేశ్వర ఆలయం ఎక్కడ అంటే వైఎస్ఆర్ జిల్లాలో ఉంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా పదహారవ శతాబ్దం నాటి వినాయకుడి విగ్రహం ఇటీవల కాలంలో బయటపడడం జరిగింది. అది ఎక్కడ అంటే మనకి వైఎస్ఆర్ జిల్లాలో అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇలాంటివండి ఇలాంటివి కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లింక్ చేసుకుని చదువుకోవాలి. వైఎస్ఆర్ జిల్లా.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల యాభై నాటికి నూట ముప్పై కోట్ల మందికి మధుమేహం అంటే షుగర్ వ్యాధి, డయాబెటిక్స్ వస్తుందని చెప్పేసి సో మనకి ఒక లాన్సెంట్ పత్రిక అండి. సో ఏదైతే ఇది ఒక మెడికల్ జర్నల్ అండి, అంటే మెడికల్కి సంబంధించిన విషయాలు మొత్తాన్ని ఈ యొక్క పత్రికలో వీళ్ళు పబ్లిష్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది. సో ఇది మనం చూసినట్లయితే ఏదైతే మనకి లాన్సెంట్ పత్రిక అండి, సో మనకి లాన్సెంట్ పత్రిక, ఈ పత్రిక దేనికి సంబంధించింది అంటే బిజినెస్కి సంబంధించిందా, మెడికల్కి సంబంధించిందా, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిందా, సో ఇలా అడుగుతారండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి, ఇది ఒక మెడికల్ జనరల్, మెడికల్కి సంబంధించిన విషయాలు మొత్తం ఈ యొక్క పత్రికలో పబ్లిష్ చేయబడుతూ ఉంటాయి. వాళ్ళ ప్రకారము ఏదైతే మనకి రెండు వేల యాభై నాటికి నూట ముప్పై కోట్ల మందికి మధుమేహం ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం దగ్గర దగ్గరగా యాభై కోట్ల మంది అండి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్ల మంది మధుమేహంతో అంటే షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ యాభై కోట్ల కాస్త రెండు వేల యాభై నాటికి నూట ముప్పై కోట్లకి వెళ్తుంది అని చెప్పేసి ఈ యొక్క లాన్సెంట్ పత్రికలో ప్రచురించడం జరిగింది. అయితే ఈ వ్యాధికి కారణమైనటువంటి ఈ వ్యాధి కారణంగా గుండె జబ్బులు కూడా వస్తాయని చెప్పేసి దీని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు ఎవరైతే యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్లో స్కూల్ ఆఫ్ మెడిసిన్కి చెందిన లియానే వంగ్ అనే వ్యక్తి అండి. సో వీళ్ళు యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ వాళ్ళు రీసెర్చ్ చేశారండి. ఈ రీసెర్చ్ని లాన్సెంట్ పత్రిక పబ్లిష్ చేసింది. సో రెండు వేల యాభై నాటికి నూట ముప్పై కోట్ల మందికి షుగర్ వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మధుమేహ వ్యాప్తి రేట్ అనేది ఆరు పాయింట్ ఒకటిగా ఉంది అని చెప్పి చెప్తున్నారండి. అదే మన భారతదేశంలో అయితే మాత్రము దగ్గర దగ్గరగా పదకొండు శాతం ఉందండి. దగ్గర దగ్గరగా అప్రాక్సిమేట్గా పదకొండు శాతం ఉంది మన భారతదేశంలో అయితే. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే టాప్ టెన్ వ్యాధుల్లో కూడా ఈ యొక్క డయాబెటీస్ ఒకటి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారండి. ప్రపంచంలో ఎక్కువగా ఏ వ్యాధితో చనిపోతున్నారు అంటే హైయెస్ట్గా మనకి హార్ట్ స్ట్రోక్స్ అండి. హార్ట్ స్ట్రోక్స్ వల్ల ఎక్కువ చనిపోతున్నారు. సో ఆ తర్వాత క్యాన్సర్ వల్ల, ఆ తర్వాత పొల్యూషన్ వల్ల అని చెప్పి చెప్తున్నారు. అలా టాప్ టెన్ డిసీజెస్లో ఇది కూడా ఒకటి, ఈ షుగర్ కూడా ఒకటి ఉందని చెప్పేసి లాన్సెంట్ పత్రికలో చెప్పడం జరిగింది. అదే మన భారతదేశం స్టాండ్ తీసుకున్నట్లయితే మనం ఏదైతే ఐసీఎంఆర్ అండి, Indian Council of Medical Research వాళ్ళు ఇటీవల కాలంలో ఒక న్యూస్ అనేది బయటికి రావడం జరిగింది. వాళ్ళ ప్రకారం చూసినట్లయితే మన దేశంలో పదకొండు పాయింట్ నాలుగు శాతం షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. పర్టికులర్గా రాష్ట్రాల్లో అడిగితే గోవాలో ఎక్కువగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. ఆల్రెడీ మనం డిస్కస్ చేశామండి. సో జూన్ పదో తారీఖున మన కరెంట్ అఫైర్స్లో దీని గురించి మనం డిస్కస్ చేశాము. Indian Council of Medical Research వాళ్ళు ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారండి. దీని ప్రకారం గోవాలో అత్యధిక మంది షుగర్ పేషెంట్లు ఉన్నారు, అతి తక్కువగా ఉత్తరప్రదేశ్లో ఉన్నారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో అతి తక్కువగా నాలుగు పాయింట్ ఎనిమిది శాతం మాత్రం ఉన్నారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. Second place Puducherry, third place Kerala, fourth place Chandigarh. అంటే ఈ నాలుగు రాష్ట్రాలు ఎక్కువగా షుగర్ పేషెంట్లు ఉన్నారు. అదే మన ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే షుగర్ వ్యాధిగ్రస్తుల్లో పంతొమ్మిదవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉందని చెప్పేసి, తెలంగాణ పదిహేడవ స్థానంలో ఉందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అదే విధంగా బీపీ ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఎక్కడ అంటే పంజాబ్ అండి. ఫిఫ్టీ పర్సెంట్ పంజాబ్లో బీపీ ఉన్న వాళ్ళే ఉన్నారు అని చెప్పేసి I C M R Indian Council of Medical Research వాళ్ళు చెప్పడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అంటే మన ఇండియా స్టాండ్ బీపీలో ఏంటి, ప్రపంచవ్యాప్తంగా బీపీ స్టాండ్ ఏంటి, ఇలా కంపేర్ చేసుకుని చదువుకోండి, ఈజీగా ఉంటుంది. The Lancet పత్రిక దేనికి సంబంధించింది? మెడికల్ జర్నల్కి సంబంధించింది. ఈ రీసెర్చ్ ఎవరు చేశారు అంటే మనకి యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ వాళ్ళు చేశారని గుర్తుంచుకోండి. మధుమేహ వ్యాప్తి రేటు ఆరు పాయింట్ ఒక శాతంగా ఉంది ప్రపంచం మొత్తం మీద. అదే ఇండియాలో అయితే మాత్రం పదకొండు పాయింట్ నాలుగు శాతం ఉంది. అదేవిధంగా షుగర్ వ్యాధి ఎక్కువగా ఉన్న దేశం ఏది అంటే చైనా, తర్వాత ప్లేస్ ఏంటి అంటే ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే I O C awarded Olympiad order to W H O director general Tedros Ghebreyesus. So మనకి ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ ఉంటుందో ఈ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి సంబంధించి ఈ యొక్క ఐఓసి హెడ్ అండి. సో ఐఓసి హెడ్ ఎవరైతే ఉన్నారో ఈయన మనకి WHO head అండి. దాని యొక్క డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ గెబ్రియేసస్ అండి. సో దీనికి అతనికి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది. ఏ అవార్డు సార్ అదే అంటే మనకి ఒలింపిక్ ఆర్డర్ అని చెప్పేసి అవార్డు అండి. సో ఇక్కడ మనకి International Olympic Committee head Thomas Bach గారు అండి. సో ఇతను థామస్ బాచ్ గారు, ఇతను జర్మనీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. ఇతను వచ్చేసరికి W H O World Health Organization director general so Tedros Ghebreyesus, ఇతను ఇథియోపియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. అంటే వీళ్ళకి రెండు వేల ఇరవై సంవత్సరంలో మనకి ఒలింపిక్స్, పారా ఒలింపిక్స్ టోక్యోలో జపాన్లో జరిగినాయండి. సో అలా జరగడానికి WHO వాళ్ళకి ఈ ఐఓసి వాళ్ళకి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ వాళ్ళకి మధ్య ఎంఓయూ జరిగింది అప్పట్లో. సో అంటే ఈ యొక్క ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీకి సంబంధించి ఒలింపిక్స్ రెండు వేల ఇరవై టోక్యోలో మంచిగా జరగడానికి డబ్ల్యూహెచ్ఓలు సహకరించారని చెప్పేసి, హెల్త్ పరంగా కొన్ని ఇష్యూస్ గైడ్లైన్స్ ఇచ్చారని చెప్పేసి, దానివల్లనే ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పేసి, అందువల్లే ఎవరైతే మనకి ఒలింపిక్స్ సేవలకి విశేష సేవలు చేస్తారో వ్యక్తులు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, ఇలాంటి వాటికి ఈ యొక్క అవార్డు ఇస్తూ ఉంటారు. ఒలింపిక్ ఆర్డర్ అవార్డు ఎవరికి ఇచ్చారని చెప్పేసి స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. సో మనకి ఏదైతే మనకి టెడ్రోస్ గెబ్రియేసస్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి WHO వచ్చింది కాబట్టి WHO world health organisation అని చెప్పేసి అంటాము. దీన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎస్టాబ్లిష్ చేశారు. హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే స్విట్జర్లాండ్ జెనీవా అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీని డైరెక్టర్ జనరల్ వచ్చేసరికి టెడ్రోస్ గెబ్రియేసస్, ఇతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అంటే ఇథియోపియా కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. రెండోసారి ఎన్నుకోవడం జరిగింది. సో ఇతను వచ్చేసరికి ఐఓసి. సో మనకి ఐఓసి అంటే ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ అని చెప్పేసి అంటాము. సో ఇది వచ్చేసరికి అండి, సో మనకి ఐఓసి వచ్చేసరికి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది కూడా మనకి స్విట్జర్లాండ్లో ఉంటుంది, లుసానేలో ఉంటుందండి, స్విట్జర్లాండ్లోనే. సో దీనికి సంబంధించి ఇతను ఎవరైతే థామస్ బాచ్ ఉంటారో ఇతను జర్మనీ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అంటే స్టాటిక్ పార్ట్ని కూడా మనం కవర్ చేసుకోవాలి. సో ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అని చెప్పి స్టాటిక్ పార్ట్ చదువుకుంటాం కదండి. సో దాంట్లో ఇవి ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు, వాటి హెడ్స్ ఎవరు, ఆ హెడ్స్ యొక్క ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళు ఆ హెడ్స్ అని చెప్పి చదువుకోవాలి. సో ఇప్పుడు ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే ఒలింపిక్ ఆర్డర్ అనే ఈ యొక్క అవార్డుని ఎవరికి ఇచ్చారని చెప్పేసి అడుగుతారు ఐఓసీ వాళ్ళు. ఏదైతే మనకి థామస్ బాచ్ సో ఐఓసీ హెడ్గా ఉన్నారు, ఆయన డైరెక్టర్ జనరల్ ఎవరైతే ఉన్నారో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంబంధించి ఆయన గేబ్రియోసిస్ అని చెప్పేసి అంటే ఆయనకి ఇవ్వడం జరిగిందని గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏడీబీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనే వాళ్ళు approves the two ninety five million loans to the improve the transport connectivity in Bihar. అంటే బీహార్లో ఏదైతే మనకి రోడ్డు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అంటే రోడ్డు రవాణాకు సంబంధించి మౌలిక సదుపాయాల కల్పన కోసము ఏడీబీ వాళ్ళ దగ్గర నుంచి టూ నైంటీ ఫైవ్ మిలియన్స్ని లోన్గా తెచ్చుకున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నారండి. సో ఇటీవల కాలంలో ఇలాంటివండి. సో ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయో లైక్ మనకి ఏడీబీ కానివ్వండి, so Asian Infrastructure Investment Bank A I I B కానివ్వండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానివ్వండి, వరల్డ్ బ్యాంక్ కానివ్వండి, ఇలాంటి వాటి నుంచి ఏమైనా రాష్ట్రాలు కానివ్వండి, ఏదైనా దేశాలు కానీ లోన్ తీసుకుంటే ఎంత తీసుకున్నా ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా మనం చదువుకోవాలి. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే వరల్డ్ హెల్త్ బ్యాంక్ నుంచి అంటే వరల్డ్ బ్యాంక్ ఆర్గనైజేషన్ నుంచి అండి, అంటే వరల్డ్ బ్యాంక్ అంటాము దాన్ని మనకి I B R D International Bank for Reconstruction and Development అంటాము. వీటి దగ్గర నుంచి కేరళ వాళ్ళు మన ఇటీవల కాలంలో వన్ ట్వంటీ ఫైవ్ మిలియన్ తీసుకున్నారని, అంతకుముందు వన్ ఫిఫ్టీ మిలియన్ తీసుకున్నామని చెప్పేసి ఏవైతే అక్కడ ఫ్లడ్స్ కానివ్వండి, డిసీజ్ కానీ ఇలాంటి వాటికి మేము ఖర్చు చేస్తామని చెప్పేసి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ స్కీమ్లో భాగంగా మనం కూడా one billion dollar Indian government తీసుకోవడం జరిగిందండి. ఆ వన్ బిలియన్ డాలర్స్లోనే ఒక ఏవైతే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ వచ్చేసరికి సెవెన్ స్టేట్స్ ఖర్చు పెడతామని చెప్పేసి, మిగతా ఫైవ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ వచ్చేసరికి ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఉపయోగిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది అనే పాయింట్ అక్కడ గుర్తుంచుకోవాలి. కేరళలో ఇటీవల కాలంలో వన్ ట్వంటీ ఫైవ్ మిలియన్ తీసుకున్నారు, అంతకుముందు వన్ ఫిఫ్టీ మిలియన్ కూడా తీసుకున్నారు వరల్డ్ బ్యాంక్ నుంచి. సో ఇప్పుడు బీహార్ వాళ్ళు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి టూ నైంటీ ఫైవ్ మిలియన్ తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారంటే అక్కడ రోడ్డు కనెక్టివిటీ కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సదుపాయాల కోసం తీసుకున్నారు. అదేవిధంగా ఏడీబీ అని కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, సో దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ఫిలిప్పైన్ మనీలా అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో పంతొమ్మిది వందల అరవై ఆరులో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ప్రజెంట్ దీని యొక్క ప్రెసిడెంట్ ఎవరు అంటే మనకి మసాట్ సాంగ్ అండ్ అసాకావా అని చెప్పేసి అంటామండి. సో ఈ పేర్లు ఇలాంటివి కొంచెం కష్టంగా ఉంటాయండి. సో ఇలాంటి కష్టంగా ఉన్నప్పుడు అసాకావా, అసాకావా, మస్తా సుగు ఇలా ఏవో ఒక కోడ్లు పెట్టుకోండి. ఏదైతే సుగు కానివ్వండి, సో మనకి అక్షరాక మీకు గుర్తుండే విధంగా అండి, అసాకావా, అసాకావా, ఏకావా, అసాకావా, అలా అంటే వీడు అసాకావా అని చెప్పేసి అంటే వీడు జపాన్ కంట్రీకి సంబంధించిన వాడు. సో ఇలా పేర్లు గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఎన్డీబీ అని చెప్పేసి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్, ఇటీవల కాలంలో ఒక లేడీ ఒక ఆమె వచ్చిందండి, బ్రెజిల్ కంట్రీకి సంబంధించి దిల్మా రోసెఫ్ అని చెప్పేసి ఆమె రావడం జరిగింది. అదేవిధంగా మార్కోస్ ప్రాడో ట్రయోజో అని చెప్పేసి మార్కోస్ ప్రాడో ట్రయోజో అని చెప్పేసి వీడి బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన వాడే. సో వీడి ప్లేసుల్లో అంటే వాడు పోవడం వల్ల, ఆయన యొక్క పదవీ కాలం ఆగిపోవడం వల్ల దిల్మా రోసెఫ్ అని చెప్పేసి బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన ఆమె ఆమె రావడం జరిగింది. ఎన్డీబీకి ఏదైతే న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఉంటుందో దానికి మొట్టమొదటి మహిళ ఆమెనండి. సో మొట్టమొదటి మహిళ ఆమె. ఫస్ట్ ఫస్ట్గా మనకి కేవీ కామత్ గారు అని చెప్పేసి ఉండేవారు. సో కేవీ కామత్ గారు తర్వాత మార్కోస్ ప్రాడో ట్రయోజో వచ్చారు. ఆయన తర్వాత ఏమొచ్చారు, ఎన్డీబీ బ్యాంక్. సో ఈ ఎన్డీబీ బ్యాంక్ ఎక్కడ దీని యొక్క రీసెంట్గా వచ్చారు కదా, ఆమె పేరేంటి అని చెప్పేసి మనకి తెలంగాణకు సంబంధించి group1 ఎగ్జామ్లో ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అడగడం జరిగిందండి. సో ఇలా ఎవరైనా హెడ్స్ వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎవరు ఏ కంట్రీకి సంబంధించిన వాళ్ళు మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లెవెన్త్ టీహెచ్ఈ అంటే Times Higher Educations, Times Higher Education అంటామండి. అంటే Times Higher Education Asian University ranking twenty twenty three అని చెప్పేసి ఇది పదకొండవ ఎడిషన్ అండి. రెండు వేల ఇరవై మూడులో ఇది పదకొండవ ఎడిషన్. సో దీంట్లో మనం చూసినట్లయితే ఐఐఎస్సి అంటే Indian Institute of Indian Institute of the Science అని చెప్పేసి బెంగళూరు కర్ణాటకలో ఉంటుందండి. ఇది ఇండియన్ ఇన్స్టిట్యూట్లో టాప్గా ఉంది. ఓవరాల్లో చూసినట్లయితే ఓవరాల్గా చూసినట్లయితే నలభై ఎనిమిదో ప్లేస్లో ఉందండి. సో దీని ప్రకారం చూస్తే టాప్ యూనివర్సిటీస్ ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. సో దీని ప్రకారం ఏదైతే మనకి Times Higher Education Asia University ranking twenty twenty three ప్రకారం చూసినట్లయితే టాప్ ఫోర్లో ఉన్నటువంటి యూనివర్సిటీస్ అండి, అవేంటో ఒకసారి చూద్దాం. ఏదైతే మనకి టైమ్స్ హయ్యర్ ఎడ్యుకేషన్ ప్రకారము సింగువా, సో మనకి సింగువా యూనివర్సిటీ అని చెప్పేసి చైనాలో ఉంటుంది, దానికి ఫస్ట్ ప్లేస్ రావడం జరిగింది. అదేవిధంగా పెంకింగ్ యూనివర్సిటీ అని చెప్పేసి చైనాలో ఉంటుంది, దానికి సెకండ్ ప్లేస్ ఉండడం జరిగింది. అదేవిధంగా నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ అని చెప్పేసి థర్డ్ ప్లేస్లో ఉందండి. అదేవిధంగా హాంకాంగ్ యూనివర్సిటీ అని చెప్పేసి హాంకాంగ్లోనే ఉంటుంది, అది ఫోర్త్ ప్లేస్లో ఉంది. సో ఇవి ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క Times Higher Education Asia University ranking twenty twenty త్రీలో ఉన్నటువంటి టాప్ ఫోర్ యూనివర్సిటీస్. మరి మన భారతదేశానికి సంబంధించి మన భారతదేశంలో యూనివర్సిటీ స్టాండ్ తీసుకున్నట్లయితే సో ఫస్ట్ ప్లేస్లో అంటే మన ఇండియా కేటగిరీలో తీసుకుంటే ఇండియాలో ఫస్ట్, బట్ ఓవరాల్గా అయితే ఫార్టీ ఎయిట్ ప్లేస్లో ఐఐఎస్సి. సో మనకి ఐఐఎస్సి సో ఇండియన్ సో మనకి ఏదైతే మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ అని చెప్పేసి అంటామండి, ఇది బెంగళూరు కర్ణాటకలో ఉంటుంది. సో ఓవరాల్గా అయితే మాత్రం ఇది నలభై ఎనిమిదవ స్థానంలో ఉంది, ఇండియాలో చూసుకుంటే ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ తర్వాత జేఎస్ఎస్ యూనివర్సిటీ అని చెప్పేసి ఇది కూడా మనకి కర్ణాటక కేరళ కర్ణాటకలో ఉంటుందండి. సో దీన్ని చూసినట్లయితే ఓవరాల్గా సో మనకి ఓవరాల్గా చూసుకున్నట్లయితే అరవై ఎనిమిదో ప్లేస్లో ఉంది. సో మన ఇండియాలో చూసుకున్నట్లయితే రెండో ప్లేస్లో ఉంది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మనకి షూలింగ్ యూనివర్సిటీ అండి, సారీ షూలింగ్ యూనివర్సిటీ అని చెప్పేసి సో ఇది వచ్చేసరికి హిమాచల్ ప్రదేశ్లో ఉంటుందండి, హెచ్పిలో ఉంటుంది. సో ఓవరాల్గా డెబ్బై ఏడవ ర్యాంకు, మన ఇండియాలో మూడవ ర్యాంకు. సో అలా అంటే ఓవరాల్గా ఎంతో ర్యాంకు, మన ఇండియాలో ఎంతో ర్యాంకు కూడా మనం కంపేర్ చేసుకొని చదువుకోవాలి. సో ఇవి మూడు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఓవరాల్గా ఇవి ఒక నాలుగు గుర్తుంచుకోండి. సో ఎన్నో ఎడిషను, సో పదకొండవ ఎడిషను, సో ఇవి గుర్తుంచుకోండి సరిపోతుంది. Design of. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే International Commission on Large Dams Conference twenty twenty three. So ఏదైతే మనకి International Commission on Large Dam Conference twenty twenty three అని చెప్పేసి మనకి స్వీడన్లో జరిగిందండి. అంటే ఇది యాక్చువల్గా ఇది International Commission on Large Dams అని చెప్పేసి ఇది ఒక ఎన్జిఓ అండి. సో ఇది ఒక నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్. సో వీళ్ళు ఈ యొక్క సమావేశం ఎక్కడ జరిగింది అంటే స్వీడన్లో జరిగింది, అయిపోయిందండి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే దీనికి సంబంధించి అసలు వీళ్ళు ఏం చేస్తారు అంటే ప్రపంచంలో డ్యామ్స్కి సంబంధించి డ్యామ్స్ ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి, ఏమైనా రీడెవలప్మెంట్ చేయాలా, సో లేదా కొత్త మళ్ళీ ఏదైనా వాటిని డిమాలిష్ చేసి మళ్ళీ వాటి స్థానంలో వేరే కట్టాలా, వాటి సెక్యూరిటీ ఎలా ఉంది, సేఫ్టీ ఎలా ఉంది, సో అని చెప్పేసి వాళ్ళకు బ్లూ ప్రింట్ తయారు చేసి ఆయా దేశాలకు ఇస్తారండి. ఆయా దేశాలు ఆ యొక్క రిపోర్ట్ని బేస్ చేసుకొని వాటిని తీసేయాలా, మళ్ళీ కొత్తవి కట్టాలా, లేదా మరమ్మతులు జరపాలా అని చెప్పేసి సో వాటిని ఆ రిపోర్ట్ ప్రకారం అవి ఒక డెసిషన్ తీసుకుంటాయన్నమాట. సో ఇది బాగా గుర్తుంచుకోండి. ఈ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందని అడుగుతారు, స్వీడన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి ప్రపంచంలోని ఎక్కువ డ్యామ్స్ ఉన్నటువంటి దేశాలలో ఫస్ట్ ప్లేస్ అనేది యూఎస్ఏ ఉంటుందండి. అమెరికాలో ఎక్కువగా డ్యామ్స్ ఉన్నాయి, తర్వాత చైనాలో ఉన్నాయి, తర్వాత ఇండియాలోనే అధికంగా డ్యామ్స్ ఎక్కువగా ఉన్నాయి. పర్టికులర్గా మన ఇండియాలో ఏ రాష్ట్రంలో ఎక్కువగా డ్యామ్స్ ఉన్నాయి అంటే సో ఫస్ట్ మహారాష్ట్రలో ఎక్కువగా ఉన్నాయి, తర్వాత మధ్యప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అన్నమయ్య ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక డ్యామ్ కొట్టుకుపోయిందండి, మీ అందరికీ తెలిసిందే, చూసే ఉన్నారండి. సో మీరు సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కూడా చూసే ఉంటారు అన్నమయ్య డ్యామ్ అని చెప్పేసి. సో ఫ్లడ్స్ ఎక్కువ రావడం వల్ల కొట్టుకొని పోయింది. అంటే డ్యామ్ సేఫ్టీ చాలా జాగ్రత్తగా ఆ డ్యామ్స్ను మానిటర్ చేస్తూ ఉండాలి. వీళ్ళే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇది ఒక ఎన్జిఓ అండి, ఇది ఒక ఎన్జిఓ వీళ్ళు రికమెండ్ చేస్తూ ఉంటారనమాట. దీని సమావేశం స్వీడన్లో జరిగింది. ఈ పాయింట్తో పాటుగా ప్రపంచంలో ఎక్కువగా డ్యామ్స్ ఉన్న కంట్రీస్ చూసినట్లయితే అమెరికా, చైనా, ఇండియా. ఇండియాలో పర్టికులర్గా మా రాష్ట్రాలు అడిగితే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఫస్ట్ మహారాష్ట్ర, సెకండ్ మధ్యప్రదేశ్. అదేవిధంగా డ్యామ్ సేఫ్టీ యాక్ట్ అని చెప్పేసి డ్యామ్ సేఫ్టీ యాక్ట్ అని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలో మన గవర్నమెంట్ తీసుకురావడం జరిగిందండి. అంటే ఈ యొక్క డ్యామ్స్కి సంబంధించి సేఫ్టీ ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి ఒక యాక్ట్ తెచ్చారు. అది రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. This is all about dam safety act. So this వచ్చేసరికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అండి, ఏదైతే మనకి international commission on large dams, ఇది ఒక ఎన్జిఓ అని చెప్పాం కదండి, ఇది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది అని పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి ఎవరెస్ట్ను అధిరోహించిన తొలి తమిళ మహిళగా ఇటీవల ఎవరు రికార్డు నెలకొల్పారు అని చెప్పేసి అడుగుతున్నారు. అంటే ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిన తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి ఎవరు, సో మహిళ ఎవరు అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఇక్కడ మనం చూస్తుంటే ముత్తామిజ్ సెల్వి అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. సో మనకి ఎవరైతే మనకి ముత్తామిజ్, సో మనకి ముత్తామిజ్ సెల్వి అని చెప్పేసి అంటామండి. సో మనకి సెల్వి అని చెప్పేసి ఈమె రీసెంట్గా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి సో మనకి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళ. రైట్, సో ఇవంటి ఈరోజు ఉన్న ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఎవరైతే ఎస్ఐకి constable కి మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ యొక్క సమయాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రకృతి కానివ్వండి, ఇవంతా మీ ఏవైతే మనకి ప్రిపేర్ అవుతూ ఉన్నామో ఖచ్చితంగా మీ యొక్క కృషిని ప్రకృతి చూస్తూ ఉంటుంది, మీన్స్ దైవం చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క కష్టం మిమ్మల్ని ఎప్పటికీ విజయ పదంలో ఖచ్చితంగా నడిపిస్తుంది. మీరు ఎక్కడా సరే డిలే పడవలసిన అవసరం లేదు. సో ఎవరైతే ఇప్పుడే మనము ఎక్కువగా ఈ టైంని బాగా యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళే రేపు విన్నర్స్గా ఉంటారు. ఖచ్చితంగా మీ విజయానికి మీరే కర్త కర్మ క్రియ. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అవన్నీ పక్కన పెట్టేసి మీరు ఖచ్చితంగా ఏదైతే వందే భారత్ ట్రైన్ స్పీడ్లో దూసుకెళ్తూ ఉండండి. So thank you, all the best.